హాయ్ అండి, welcome to Satya kitchen. ఈరోజు నేను బండ దోశలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఇవి మనం ఉదయాన్నే ఎటువంటి హడావుడి లేకుండా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలాగే సాయంత్రం కూడా మనం స్నాక్స్ కింద వేసుకొని తినొచ్చండి. వీటికి నేను ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. నీళ్ళు పోసుకుని ఒక 2-3 సార్లు కడగాలండి. ఈ రేషన్ బియ్యం కాబట్టి కొంచెం స్మెల్ ఉంటాయి అన్నమాట. ఇలా శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు మెంతులు వేసుకొని మళ్ళీ కొంచెం శుభ్రంగా కడుక్కోవాలండి. కనీసం ఈ బియ్యాన్ని ఒక 6 గంటలైనా సరే నానబెట్టుకోవాలండి. మనం బియ్యం ఎంత తీసుకుంటున్నామో పెరుగు కూడా సమానంగా తీసుకొని నానబెట్టుకుంటే ఈ దోశలు అనమాట చాలా క్రిస్పీగా వస్తాయి అన్నమాట. ఇలా మిక్స్ చేసుకొని ఎక్కువసేపు ఇలా పెరుగంతా కరిగేంత వరకు ఇలా మిక్స్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలండి. కనీసం 6 గంటల్లో నానబెట్టుకుంటేనే ఈ దోశలు చాలా బాగా వస్తాయి అన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మరి జారుగా అవ్వకూడదండి, సమానంగా పెరుగుతోనే మనం మిక్సీ పట్టుకోవాలన్నమాట. వాటర్ వేసుకుంటే బాగా జారుగా అయిపోయి ఈ దోశలు రావన్నమాట. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లో తీసుకొని మన టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం మైదా, ఒక కప్పు మైదా కూడా వేసుకొని ఉండలు లేకుండా ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా ఉండలు లేకుండా బాగా ఇలా మిక్స్ చేసుకొని ఈ మైదా కలిపిన తర్వాత మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత వీటిని రెస్ట్ ఇచ్చేయాలండి. ఈ పిండిని ఇలా ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇలా పిండి ఈ విధంగా ఉరుముతుందన్నమాట ఈ పిండి అనేది. తర్వాత కొంచెం సాల్ట్ మన రుచికి తగినంత, కొంచెం తినే సోడా వేసుకొని బాగా కొంచెం వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు నచ్చినట్టయితే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం జీలకర్ర కూడా వేసుకొని వేసుకోవచ్చండి. నేనైతే ఏమీ వేయలేదు.
పిండిని ఈ విధంగా ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక కళాయి పెట్టుకొని కొంత సరిపడినంత నూనె వేసుకొని ఈ విధంగా కొంచెం 3 గంటల వరకు ఉండేంత పిండి అంతవరకు వేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. 2 మినిట్స్ తర్వాత దోశ అనేది ఇలా ఉంటుందన్నమాట. ఇది రెండు వైపులా కాల్చుకోవాలండి. ఈ విధంగా కాల్చుకున్న తర్వాత ఈ విధంగా కాల్చుకోవాలండి. ఇలా కాల్చుకున్న తర్వాత దోశ ప్రిపేర్ అయిపోయినట్టేనండి. ఈ విధంగా బంద్ దోశలు ఇలా ఉంటాయన్నమాట. ఎంత క్రిస్పీగా ఉన్నాయి చూడండి. మీకు నచ్చినైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.